తెలుగుదేశం పార్టీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. అనంతపురం జిల్లాలో ఆ పార్టీకి చెందిన సీనియర్ నాయకురాలు బుల్లె శివబాల తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం తీరును నిరసిస్తూ తన భర్త సమాధిపై 2 దశాబ్దాల క్రితం రాయించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనే శిలాఫలకాన్ని పగలగొట్టి ఆమె నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శివబాల మాట్లాడుతూ డబ్బులు ముట్ట చెబితే పార్టీని, అధినేతను ఇష్టానుసారంగా కించపరిచి మాట్లాడినా ముక్కు మొహం తెలియని వారికి టికెట్లు కేటాయించే సాంప్రదాయం కొనసాగుతుందని ఆరోపించారు. ఇక బీసీలను తెలుగుదేశం పార్టీ కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలకే వాడుకుంటుందని ఆమె మండిపడ్డారు.
నా పేరు కురుబ బుల్లే శివబాల. ఏ రోజైతే అనంతపూర్లో తెలుగుదేశం పార్టీ జెండా పాతారో ఆ రోజు నుంచి కూడా పావురాల కృష్ణ కుటుంబము తెలుగుదేశం పార్టీతోనే నడుస్తూ ఉంది. పార్టీని కాపాడుకునే క్రమంలోనే మా భర్త రాజా గారైతేనేమి, మా బావ పావురాల కృష్ణ గారైతేనేమి నగరంలో ఒక 5 డివిజన్లు బీసీ సామాజిక వర్గానికి చెందిన నేతగా 30 సంవత్సరాల కాలం ఏకదాటిగా పార్టీని గెలిపించుకుంటూ వచ్చి పార్టీకి గిఫ్ట్గా ఇచ్చిన సందర్భం కూడా ఈ నగరంలో ప్రతి ఒక్కరూ చూశారు. ఈ సమాధి ఏదైతే ఇక్కడ సమాధులు ఇవాళ నిర్మించబడ్డాయో ఇక్కడి నుంచే నా ప్రస్థానం స్టార్ట్ అయింది 2004లో ఆగస్టు 14 వాళ్ళ మరణం తర్వాత ఆ కుటుంబ లెగసీని కంటిన్యూ చేయడానికి ఈ బాధ్యత ఇక్కడి నుంచే తీసుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని సమాధుల మీద కూడా రాసుకొని పార్టీనే కుటుంబము, కుటుంబంగానే పార్టీగానే భావించాం. 2024 ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో అత్యంత దారుణంగా కురుబల్ని మోసం చేసింది తెలుగుదేశం పార్టీ. మరి చివరిదాకా ఇస్తాం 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 అనుకుంటూనే ఎమ్మెల్యే ఇవ్వలేం, ఎంపీ ఇస్తామని చెప్పారు. సరే అదైనా సరే ఓకే ఇస్తారేమో అని ఆశ పెట్టుకొని ఉన్నాము. చివరికి సూట్ కేసుల ద్వారా ఇంపోర్ట్ అయిన నాయకుల్ని తీసుకొని మాకు మొండి చేయి చూపించడం అత్యంత దారుణమైన సంఘటన. మరి పదవుల దగ్గరకు వచ్చేటప్పటికి బీసీలు గుర్తుకు రావడం లేదా తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి? ఆయనకి ఏమైనా మతిమరుపు వచ్చిందా? ఎందుకంటే ఇంతకు ముందులాగా ఆయన ఎక్కడ మాట్లాడినా పేపర్ చూసుకునే మాట్లాడుతున్నాడు. ఇవాళ ఇచ్చిన మాట రేపు మర్చిపోతున్నాడా అని కూడా మాకు కూడా డౌట్ వస్తుంది. లోకేష్ బాబు యువగళంలో కుప్పం నుంచి కూడా ఆయనతో పాటు నడవడం జరిగింది. ఇదే యువగళంలో నా దగ్గర రెడ్ బుక్ ఉంది, నా దగ్గర రెడ్ బుక్ ఉంది అని చెప్పేసి ఆయన అంటుంటే ఏమో మరి ఆ రెడ్ బుక్లో మా పేర్లన్నీ ఉన్నాయేమో, రేపు మాకు న్యాయం చేస్తాడేమో అని మేము నమ్మాం. ఈ రెడ్ బుక్లో ఎవరెవరైతే పార్టీ కష్టపడి పనిచేస్తున్నారో వాళ్లకు టికెట్లు ఇవ్వకూడదని ఆయన రెడ్ బుక్లో రాసుకున్నట్టున్నాడు. అందుకు ఉదాహరణ ఈరోజు అనంతపూర్ జిల్లాలో జరిగిన ఈ టికెట్ల పంపకం. అనంతపూర్ అర్బన్ నియోజకవర్గంలో ప్రభాకర్ చౌదరి గారు అత్యధిక మెజారిటీతో గెలుస్తామని తెలిసినా కూడా ఎక్కడో హైదరాబాద్లో ఉన్న దగ్గుపాటి ప్రసాదం తీసుకొచ్చి ఇక్కడ క్యాండిడేట్గా పెట్టారు నెల ముందు. మరి ఆయనకి ఇక్కడ ప్రజలతో సంబంధాలే లేవు. మరి గుంటకల్కి తీసుకొచ్చారు గుమ్మనూరు జయరాంని. మీ పత్రికా విలేకరుల సమావేశంలోనే మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు నా వెంట్రుకతో సమానం. లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారికే పుట్టారా? ఒక్కసారి డిఎన్ఏ టెస్ట్ చేసుకొని నీ పుట్టుకనే ప్రశ్నించిన గుమ్మనూరు జయరాం కంటే శివబాల ఎందులో తక్కువ? మరి కళ్యాణదుర్గంలో అమిలినేని సురేంద్రబాబుకు టికెట్ ఇచ్చి పంపిస్తారు. మరి వీళ్ళంతా పార్టీకి పనిచేసిన కార్యకర్తల? సూట్ కేసుల కోసము నువ్వు ఇవాళ పార్టీని అమ్ముకున్నావు. మాకు ఎందులో అర్హత లేదని మమ్మల్ని మీరు పక్కన పెట్టారు. అంటే మా దగ్గర సూట్ కేసులు లేవనా? రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి తగిన బుద్ధి చెప్తాం. ఈ 14 నియోజకవర్గాల్లో కురుబలను కాదని ఎవరెట్లా గెలుస్తారో మేము చూస్తాం. ఈ పార్టీని నమ్మి గుడ్డిగా మీ కాలాన్ని కానీ మీ డబ్బును కానీ వృధా చేసుకోవద్దని చెప్పి చేతులెత్తి ఒక బీసీ ఆడబిడ్డగా, కురుబ మహిళగా, ఈ తెలుగుదేశం పార్టీ వల్ల దగా పడిన మహిళగా మిమ్మల్ని అందరినీ అర్థిస్తున్నా. తెలుగుదేశం పార్టీకి ఓటేశారంటే మళ్ళీ మనము 50 సంవత్సరాలు మళ్ళీ వెనక్కి పోక తప్పదు. తెలుగుదేశం పార్టీకి ఒక్క ఓటు కూడా దక్కకుండా చేస్తానని చెప్పి మా భర్త, మా బావ సమాధి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను.